కమిటీల యొక్క రూపకర్త వజ్రభాస్కర్ రెడ్డి గారు మన కదిరి నియోజకవర్గంలో కమిటీలు వేసేటందుకు వచ్చి ఇన్ఛార్జ్ గారికి చేదోడు వాదోడుగా ఉండేదానికోసం ఈ కార్యక్రమం మొదలుపెట్టి మన ఇన్ఛార్జ్ గారు మక్బుల్ గారు, మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా గారు, మీ సభాధ్యక్షులు మీ కన్వీనర్ అశోక్ రెడ్డి గారు, లోకేష్ రెడ్డి అన్న గారు, వెంకటరామరెడ్డి గారు, ప్రణీత్ రెడ్డి గారు ఇప్పుడే ఎన్నికకెళ్ళారు, ప్రణీత్ రెడ్డి గారు, అలానే చంద్ర గారు, ఇంకా మీ మండలం వాళ్ళు అతిరథ మహారథులు నాయకులందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని ప్రేమించే ప్రతి ఒక్క వ్యక్తిని పేరు పేరున స్వాగతం పలుకుతూ చాలా సుదీర్ఘంగా చాలా నీట్గా మన వజ్రభాస్కర్ రెడ్డి గారు కమిటీల గురించి మీకు నీట్గా చెప్పడం జరిగింది. సోదరులరా, ఎప్పుడైతే మీరు ఈ కమిటీలు నీట్గా వేసుకున్నారో, అంటే ఒక గ్రామం లేకపోయిన తర్వాత మీకు మీకు ఎన్ని పంచాయతీలు ఉంటే అన్ని పంచాయతీలు, మేజర్ పంచాయతీలు ఇంకో రెండు ఇంకో రెండుగా పెద్దగా పెంచి పెట్టింటారు. మీకు ఎన్ని కమిటీలు వచ్చే బాస్కర్ ఇక్కడ పంతొమ్మిది పంతొమ్మిది యూనిట్లుగా తయారైనాయి మీకు ఇక్కడ. మీకు ప్రతి గ్రామ కమిటీకి అంటే ప్రతి యూనిట్కి మీకు ఫస్ట్ ఒక గ్రామ కమిటీని, ఫస్ట్ ఆ గ్రామ కమిటీ అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. ఏదో నా మనిషిగానో నీ మనిషిగానో కాకుండా మీ ఊర్లో మీటింగ్ పెట్టుకొని మీ ఊర్లో ఒక రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పరచుకొని ఆ ఊర్లో మీరు ముప్పై మందినో నలభై మందినో సరైన నాయకుల్ని, కార్యకర్తల్ని, పార్టీ కష్టపడిన వాళ్ళని పిలుచుకొని మీరేం పెద్ద ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కామన్ ప్లేస్లో ఊర్లో గుళ్ళోనో బడికానో లేదా ఓపెన్ గ్రౌండ్లోనో ఎక్కడ లేకపోతే నట్టి నడి రోడ్డు మీద నాలుగు చేపలు పరుచుకొని లేకపోతే ఆ వాముల మీద ఉన్న పటలను తీసుకుని పరుచుకొని వచ్చి అందరం అక్కడ పద్నాసం వేసుకొని కూర్చొని ఆ పెన్ను పేపర్ పట్టుకొని అందరిని అడిగి అభిప్రాయం అడిగి మన గ్రామీణ కమిటీ అధ్యక్షుడిని ఒకరిని ఎన్నుకుందామని చెప్పి మీరు అందరూ కూర్చొని మాట్లాడుకున్నప్పుడు అప్పుడు క్షుణ్ణంగా ఎవడైతే మాకు బాగుంటుందనే ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు కూర్చొని ఫలాని వ్యక్తి అయితే మనకు అధ్యక్షుడిగా బాగుంటుంది లేని మీరు ఏకాభిప్రాయంతో ఎన్నుకున్నప్పుడు, ఎందుకు ఇలా చెప్తున్నానంటే మేము ఎన్నుకోలేక కాదు, నాయకులకు మీరందరూ తెలియక కాదు, మేము ఎన్నిక చేస్తే మీలో అభిప్రాయాలు వేరుగా ఉన్నప్పుడు అది ఇబ్బంది అవుతుంది కాబట్టి, అలా కాకుండా మీలో మీరు కూర్చున్నప్పుడు నిజంగానే వీడు గతంలో పార్టీకి జెండా మోసినాడా, లేకపోతే ఈ రోజుకి ఈ రోజు ఎమర్జీ అయ్యి ముందుకొచ్చి వాళ్ళకి వీళ్ళకి మాటలు చెప్పి గ్రామాధ్యక్షుడైనాడా అనే ఆలోచన లేకుండా మీరు అక్కడ కూర్చొని క్షుణ్ణంగా ఆలోచించి వీడు నిజాయితీపరుడు, పార్టీ మొదటి నుండి ఉన్నాడు, పార్టీ జెండా మోసినాడు, వీడిని అధ్యక్ష పదవిస్తే అందరికీ మాకు న్యాయం జరుగుతుందనే ఆలోచన మీకు అక్కడ వస్తుంది. కాబట్టి మీ గ్రామంలో మీరు రచ్చబండ కార్యక్రమం పెట్టుకొని వంద మంది వంద యాభై మంది కూర్చొని ముందు ఒక కమిటీ ఫామ్ చేసుకొని, ఆ కమిటీ ఫామ్ అయిన తర్వాత ఆ కమిటీ అధ్యక్షుని కింద పద్నాలుగు పదహైదు మంది సభ్యత్వం వాళ్ళకి ఇచ్చినప్పుడు ఈ కమిటీ ఫామ్ అయిన తర్వాత ఇంకా అనుబంధ విభాగాలు ఇప్పుడు మన వజ్రభాస్కర్ రెడ్డి గారు చెప్పారు. రైతు విభాగం కానీ, మహిళా విభాగం కానీ, మైనారిటీ కానీ, బీసీ కానీ, ఎస్సీ కానీ, లేకపోతే విద్యార్థి కానీ, యువజన కానీ, లేకపోతే సోషల్ మీడియా గ్రూపులు కానీ వాటికి కూడా అధ్యక్షులను ఎన్నుకొని వాళ్ళ కింద మళ్ళా ఏడు మంది నుండి ఒక పదహైదు మంది వరకు మీరు సభ్యులను వేసుకునే కార్యక్రమం. ఇక్కడ పోస్టులు లేవనే ఆలోచన ఎక్కడా లేదు, ఎందుకంటే ఒక లిమిటేషన్ లేదు. ఇక్కడ మీ కమిటీలో ఇరవై మందిని వేస్తారు, ముప్పై మందిని వేస్తారు, నలభై మందిని వేస్తారు, యాభై మందిని కాల్చింటే వేయండి, వాళ్ళకందరికీ ఐడి కార్డులు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. చేయాల్సింది ఏంటంటే లేడు కదా అని చెప్పి తెలుగుదేశంలోనో లేదా గోడ మీద పిల్లినో తీసుకొచ్చి చేసుకోవద్దని పొరపాటును కూడా. ఆ కమిటీలో ఎవరు లేకున్నా పర్లే, ఆ కమిటీ పడకున్నా పర్లే, దొంగల్ని తెచ్చిపెట్టుకుంటే మనం ఇబ్బంది పడతాం, గుర్తుపెట్టుకోండి. మోసగాళ్ళని దరిదాపులకు రానియద్దండి. మీరు చూసినారు, ఎందుకంటే మా మా భాస్కర్ ఎప్పుడు చెప్తా ఉంటాడు, అన్నా మనం కేవలం తొంభై డిగ్రీల యాంగిల్లోనే ఆలోచించగలుగుతామన్నా, నిజమైన కార్యకర్త పల్లెల్లో ఉన్న వ్యక్తులు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆలోచించగలుగుతారన్నా, మనకంటే మేధావులన్నా పల్లెల్లో ఉన్న కార్యకర్తలను చెప్తూ ఉంటాడు. అందుకనే మీ నాయకుడిని మీరు మీ మధ్యలో కూర్చోబెట్టుకుని వీడైతే ఉపయోగపడతాడని మీరందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు, మీరందరూ యూనిటీగా ఉన్నప్పుడు, యునైట్గా ఉన్నప్పుడు, ఐకమత్యంతో ఉన్నప్పుడు బయట నుండి వచ్చిన ఏ ఒక్క నాయకుడు మీ మధ్యన పుల్లలు పెట్టలేడు కదా, వర్గాలు పెట్టలేడు కదా. పోనీ ఆ నాయకుడు ఏమైనా మిమ్మల్ని లాస్ట్లో మోసం చేసి ఏమైనా టికెట్ రాలేదో ఇంకోటి రాలేదో వాడు పార్టీ మారి బుద్ధి లేకపోతే ఆ పొద్దు నువ్వు అని వెనుకబడి పోవు కదా. ఈ పొద్దు ఆ వ్యక్తి చెప్పిన వ్యక్తిని కన్నా గ్రామ కమిటీ అధ్యక్షునిగా పెడితే మా బాస్ పోతున్నాడు, నేను పోతాను ఇప్పుడు వెళ్ళిపోతాడు కదా. అలా పోకుండా ఉండాలంటే మీరే కూర్చొని గ్రామంలో మీరే మీ గ్రామ కమిటీ అధ్యక్షుడిని ఎన్నుకున్నప్పుడు ఆ కమిటీ గ్రామ కమిటీ అధ్యక్షుడు ఆ గ్రామ కమిటీలో మెంబర్లు అందరూ కలిసి మళ్ళా అనుబంధ విభాగాలన్నీ వేసుకున్నప్పుడు పోతే పొరా కొడకా నువ్వు ఏ పార్టీ పోతే మాకేం పోయ్, మా పార్టీ మాకుందని చెప్పి ధీమాగా మీరు ఉంటారు కాబట్టి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా గ్రామ కమిటీలు వేసుకునే కార్యక్రమంలో రచ్చబండ కార్యక్రమం ఖచ్చితంగా జరగాల, ప్రజల మధ్య నుండి గ్రామాధ్యక్షుడు అనేవాడు బయటికి రావాలా, వచ్చినప్పుడు గ్రామ స్థాయి, మండల స్థాయి, ఆ పైన నాయకులు ఉంటారు చూడు కాన్స్టిట్యున్సీలో, హెడ్ క్వార్టర్స్లో, అక్కడక్కడ వాళ్ళు దోబుచ్చులాడేది కామన్ కాబట్టి ఆయనకు అర్థమైనట్టుంది. అందుకనే ఎవడున్నా ఎవడు పోయినా గ్రామ స్థాయిలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళు పోయినా నాకు పార్టీకి నిలబడాలా, నా అభిమాని ఉండాలా అనే ఉద్దేశంతోనే మీకు పూర్తి స్వతంత్రం కలిగించి మీకే అవకాశం ఇచ్చి మీరు ఎన్నుకోండి మీ నాయకుడిని, మీరందరూ నాయకుడిని ఎన్నుకొని మీ పల్లెలమ్మడి అంటే ఈ గ్రామాలమ్మడి ఎన్నుకోబడిన ఈ కమిటీలన్నీ రేపు పొద్దున అధిష్టానం దగ్గర నుండి భవిష్యత్తులో మూకుమ్మడి కాల్స్ వస్తాయి, మీకు గ్రూప్ కాల్స్ వస్తాయి. అయ్యా మీ ప్రాంతంలో మీ నాయకులు ఎలా ఉన్నారు, మీకు ఎవడు ఉపయోగపడుతున్నాడు, పార్టీకి ఎవడు పనిచేస్తున్నాడు, ఏం జరుగుతుంది అక్కడ అనే విషయాన్ని అధిష్టానం డైరెక్ట్గా ఫోన్లో మిమ్మల్ని అడిగే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు అలా కాకుండా నా మనిషికి నేను పేపర్ ఇచ్చి నువ్వు రాసుకోపన్నప్పుడు నా మనిషి అయినప్పుడు నాకే చెప్పే అవకాశం ఉంటుంది కదా. అలా చేసుకోవద్దండి ఎప్పటికి కూడా. గ్రామాలలో రచ్చబండ కార్యక్రమంలో స్వతంత్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వ్యక్తికే మీరు కనుక గ్రామ కమిటీలలో వేసుకుంటే అప్పుడు పార్టీ చాలా పటిష్టమవుతుంది, జగన్మోహన్ రెడ్డి సైనికులు బ్రహ్మాండంగా తయారవుతారు కూడా. ఇదైన తర్వాత మీరు ఊరుకుంటారా? ఇంత పెద్ద కమిటీ ఫామ్ అయ్యి మీరందరూ ఇంత స్వచ్ఛందంగా అంత అభిమానంతో మీ ఊర్లో కమిటీ ఫామ్ చేసుకుని మీ గ్రామ కమిటీనే దాదాపు పదహైదు మంది ఉంటారు. ఆ తర్వాత అనుబంధ సంఘాలు ఏడు ఉన్నట్టుంటాయి. ప్రతి సంఘంలో మీరు పది మందినో పదహైదు మందినో వేసుకుంటే ఒక గ్రామంలో దాదాపు నూరు నూట ముప్పై మంది కార్యకర్తల్ని పల్లెల్లో మీరే ఏరుకొని వీళ్ళు నిజమైన కార్యకర్తల్ని బయటికి తీసుకొచ్చినప్పుడు వీళ్ళందరికీ మన కేంద్ర కార్యాలయం తీసుకెళ్ళి అంటే మీరు ఇచ్చే ఫోటోలు, మీరు ఇచ్చే ఆధార్ కార్డులు, మీరు ఇచ్చే ఫోన్ నెంబర్లతో సహా మేము అక్కడికి పంపించినప్పుడు డిజిటలైజేషన్ జరిగినప్పుడు మీకు అందరికీ ఐడి కార్డ్స్ వస్తాయి కూడా. సోదరుడు చెప్పినాడు నాతో వజ్రభాస్ రెడ్డి గారు, అన్నా ఈ ఐడి కార్డు వచ్చిన ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం, మన పార్టీ ఇన్సూరెన్స్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుందన్న అని చెప్పినాడు. అది జరిగినప్పుడు మన కార్యకర్తకి ఏమైనా జరిగినప్పుడు చేదోడు వాదోడుగా ఐదు లక్షలు పది లక్షలు వాళ్ళు ఇన్సూరెన్స్ చేస్తే అది కూడా మన కార్యకర్తకు, మన జగనన్నను అభిమానించే వ్యక్తికి అందుతుంది కదా. అలాంటి కార్యక్రమం కూడా జరుగుతుందని అతను చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఇది నా పార్టీ కార్యకర్తను గుర్తించే విధానం. గ్రామ స్థాయి ఉంటే అందరు కలిసి వీడు నిజమైన కార్యకర్త, వీడిని పంపిస్తున్నాను నీ దగ్గరికి వాని డీటెయిల్స్ అన్ని పార్టీ ఆఫీస్కి పంపించినప్పుడు ఆ పార్టీ ఆఫీస్ నుండి ఎస్ నువ్వు నిజమైన కార్యకర్తవు, నా పార్టీ ప్రతినిధి నువ్వు, ఈ కార్డు తీసుకో అని చెప్పి మనకు ఒక ఐడి కార్డు ఇచ్చినప్పుడు ఐడి కార్డుని చాలా పవిత్రంగా మన కాలర్ మీద వేసుకొని ఆ కార్డుని ఈ కాలర్ ఎగిరే చెప్తాం మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమని. అప్పుడు కదా మనం గర్వంగా తిరిగేది, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, ఆ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని, ఆయన అనుచరుని, మా పార్టీ మీద కానీ మా పార్టీ కార్యకర్త మీద కానీ ఈగ వాళ్తే మేము ఒప్పుకోమబ్బా, మేమందరం యూనిటీగా ఉంటాం బా, యునైటీగా ఉంటాం బా, ఐకమత్యంతో కలిసి ఉంటాం కదా అని చెప్తాం కదా మనం అందరం.
ఇలాంటి కార్యక్రమాన్ని, ఇంత బృహత్తరమైన, ఇంత పవిత్రమైన ఆర్గానిక్ పద్ధతిలో ఎన్నుకునే ఈ కార్యక్రమాన్ని మీరు స్వచ్ఛందంగా ఏ ఒక్కరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మీ పల్లెల్లో నుండి మీరు కమిటీని చాలా జాగ్రత్తగా వేసుకొని ప్రతి గ్రామం నుండి ఒక లిమిట్ లేదు సోదరులరా, నూట ముప్పై మంది కాదు రెండు వందల మంది, మూడు వందల మందిని పంపిండి, అందరికీ కార్డ్స్ వచ్చే కార్యక్రమం మేము చేస్తాం కూడా. అలా చేసుకున్న తర్వాత మీ మండలం నుంటే దరిదాపున పంతొమ్మిది యూనిట్లు ఉన్నాయన్నారు, దరిదాపున రెండు వేల ఐదు వందల మంది రేపు పొద్దున మీ మీ మండలం నుండి ఇంత స్వచ్ఛందమైన కార్యకర్తలు, పార్టీకి జెండా మోసేవాళ్ళు, కర్ర పట్టుకునేవాడు, దేనికైనా నిలబడేవాడు, రేపు పొద్దున బూతుల దగ్గర గొడవ పడేవాడు, ఇంతమంది తయారవుతే మీ మండలంలో అన్యాయం జరిగినా ఈ రెండు వేల ఐదు వందల మందిలో పిలిపించిన మరుక్షణం, పిలుపంటే అందరికీ ఫోన్లు రావు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పా కదా, డిజిటలైజేషన్ కార్యక్రమం జరుగుతుంది. మీ ఫోన్ నెంబర్లన్నీ కదిరి హెడ్ ఆఫీస్లో ఉంటాయి, కేంద్ర ఆఫీస్లో తాడేపల్లిలో కూడా ఉంటాయి. మీ మండలం సంబంధించి అయితే మీ మండల కన్వీనర్ మీకు ఫోన్ చేసి రెండు వేల ఐదు మందికి గ్రూప్ ఒక్కటే మన మెసేజ్ పెట్టచ్చు, ఒక్కటే మన కాల్ వాయిస్ కాల్ రిలీజ్ చేయొచ్చు. రేపు మన కార్యకర్తకు అన్యాయం జరిగింది, అన్యాయంగా అరెస్ట్ చేసినారు, పోలీస్ స్టేషన్లో పెట్టినారు, మనం అందరం పోలీస్ స్టేషన్ దగ్గరికి పోవాలా అని ఒక పిలుపు మెసేజ్ ఇచ్చిన మరుక్షణం పాతిక శాతం మంది పాతిక శాతం మంది రెస్పాండ్ అయ్యడికి వచ్చిన ఆరు వందల మంది కార్యకర్తలు, ఆరు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత గుర్తింపబడినటువంటి ఐడి కార్డు ఉన్న వ్యక్తులు మినిమం ఆరు వందల మంది అటెండ్ అయ్యి పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయి మౌనంగా నిలబడి మా వాడు ఏం తప్పు చేశాడు, తప్పు చేసింటే ఏం సెక్షన్లో కేసు పెట్టావు, బెయిల్ ఇచ్చేదానికి మేము ఆరు వందల మంది సిద్ధంగా ఉన్నాం, మేము పూచీకత్తు పెడతామని చెప్పి మీరు బలంగా నిలబడినప్పుడు మన కార్యకర్త మీద ఎవడైనా కేసు పెట్టేదానికి సాహసించే శక్తి ఎవరికైనా ఉంటుందా? ఎవరికి ఉండదు కూడా. అంత బలమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మేధావులందరినీ కూర్చోబెట్టుకుని కూర్చోబెట్టుకొని ఆలోచించి ఇది కమిటీలు వేసే విధానాన్ని ఇది బెస్ట్ విధానం అని చెప్పి తెలుసుకున్న తర్వాత ఆ రూపకల్పన చేసిన దాంట్లో కీలక పాత్ర పోషించిన మన వజ్ర వజ్రభాస్కర్ రెడ్డి గారు కూడా. అతను రాష్ట్రం అంతా తిరిగి తిరిగి అందరికలా మీటింగ్లు పెట్టి అందరికీ మోటివేట్ చేసి మా మా నన్ను కూడా ఒక చోట అపాయింట్ చేశారు. నేను కూడా ప్రొద్దుటూరికి పరిశీలకునిగా వెళ్ళా. కొంత జగన్ రెడ్డి గారి జిల్లా అయిందనా, చైతన్యవంతులు ఎక్కువైందనా, వాళ్ళు ఇంకా కొంత భారీగా బలంగా చాలా పద్ధతిగా వాళ్ళ నాయకుడు నేను చూసా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. నేను ఊర్లోకి వెళ్ళా, ఆయనతో పాటు కూర్చున్నా. నట్టి నడి ఊరిలో రచ్చబండల మీదనో లేకపోతే ఎక్కడా స్థలం లేకపోతే నాలుగు గోడ కూడల్లో ఆ వాముల మీద ఉండే పట్టలు తీసుకొచ్చేట పరిస్థితి. ఆయన కూడా అంతలా ఉంటాడు మనిషి. పద్మాసం వేసుకుని కూర్చొని పేరుగడ్డ కనపడతాడు కానీ చాలా యాక్టివ్ మనిషి. పద్మాసం వేసుకుని కూర్చొని అందరితో అంటే మనతోగా ఇంటరాక్షన్, దీర్ఘకాలికమైన వ్యక్తి, చాలా కింద నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి ప్రతి పేరు కనుక్కోగలుగుతాడు అతను ఆ ఊర్లో. వాళ్ళందరి మధ్యన కూర్చొని మీరు కూర్చొని మాట్లాడుతూ మీరు కమిటీ మెంబర్ ఎవరి పేరు చెప్తే వాళ్ళ పేరు రాస్తానబ్బా, మీలో ఏకాభిప్రాయం వచ్చేంత వరకు గంట అయినా రెండు గంటలైనా మూడు గంటలైనా ఈయనే కూర్చుంటున్నా అన్నే పద్నాలుగు వేసుకుని కూర్చుంటాడు. బ్రహ్మాండంగా కమిటీలు వేసుకున్నారు. ఆయన మీటింగ్ పెట్టాడు, మండల కమిటీలు మీటింగ్లు అన్నీ పెట్టాడు. ఒక రోజున భాస్కర్ కూడా వచ్చినాడు అని అంటారు. ఇలా ఆయన ఇంటి పక్కన ఒక ఎకరా స్థలం ఉంటుంది, ఒక యాభై సెంట్లలో పెద్ద షామ్యాన్ వేశాడు, కింద కార్పెట్ పరిచాడు, బ్రహ్మాండమైన డయాస్ ఏర్పరిచాడు. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకందరికి ఎవరికి భోజనాలు పెట్టలే, సారా దాపలా, వెహికల్ పంపిలా గుర్తుపెట్టుకోండి. దరిదాపున ఒక్కొక్క మండల మీటింగ్ మూడు వేల మందితో జరిగింది అక్కడ కార్యక్రమం. వచ్చిన వాళ్ళకి కేవలం రెండు స్వీట్లు, రెండు మిక్చరు, ఒక వాటర్ బాటిల్ సర్వ్ చేశాడు అతను. గ్రామ స్థాయిలో కూర్చొని కమిటీలు బ్రహ్మాండంగా ఏర్పరచుకున్నప్పుడు అలా ప్రొద్దుటూరులో మేము పనిచేస్తున్నప్పుడు ఆయన అంత నిక్కచ్చితంగా ఊరూరు తిరిగి అక్కడ కూర్చొని కమిటీలు వేసుకున్నాడు. కాబట్టి మీటింగ్లు పెట్టినప్పుడు ఏ ఒక్క వాహనం పంపించకపోయినా కూడా, వాళ్ళకి ఎవరికి మందుకు సారాయికి వీటి వాటికి డబ్బులు ఇవ్వకపోయినా కూడా, ఏమీ డబ్బులు ఖర్చు పెట్టకపోయినా కూడా పిలిపించిన మరుక్షణం ఒక్కొక్క మండలం నుండి మూడు వేల మంది కార్యకర్తలు అక్కడికి వచ్చి దిగ్విజయంగా చేసుకునే కార్యక్రమం. రేపు పొద్దున్న మీరు కూడా ఈ కమిటీలు బలంగా పడినప్పుడు, ఈ కమిటీలో మీకు మీటింగ్ కావాల్సినప్పుడు మీరు స్వచ్ఛందంగా మీ కార్యకర్తలు వచ్చే కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలా, విజయవంతం కావాలంటే ఈ కమిటీలు వేసుకునే కార్యక్రమంలో మీరు కీలక బాధ్యత పోషించి, టైం వేస్ట్ అనుకోవద్దండి. ప్రతి గ్రామంలో గంట రెండు గంటల కన్నా మీరు కేటాయిస్తే ముఖ్య నాయకులు ఆ ఊళ్ళో కూర్చొని రచ్చబండ కార్యక్రమం చేసుకొని నిజాయితీ అయిన నిజాయితీ కలిగిన కార్యకర్తలను మీరు కమిటీలు వేసుకునే కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తూ, రాజకీయం అంటేనే మానవ సంబంధాలు. ఈ మానవ సంబంధాలలో ఎందుకో రోజు రోజుకు కొంత మనం వెనుకబడినట్టు కనపడతా ఉన్నాం. చాలా మంది నాయకులు గతంలో జెండా మోసిన కార్యకర్తలు నాకు ఇక్కడ కనపడటంలా. ప్రతి ఒక్కరిని కలవండి, ప్రతి ఒక్కరిని నువ్వు సోదరా ఇంకా కావాల్సి ఉన్నారు అనేక మంది ఉన్నారు, ప్రతి ఒక్కరిని కలవండి. ఇక్కడెక్కడ భేషజాలకు తావు లేదు. ఇక్కడ మన మధ్య ఉన్న భేదాలు ఇక్కడ కనపడకూడదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి. తెలుగుదేశం పార్టీ ద్వారా మనం పొందుతున్న అవమానాన్ని మాత్రమే గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలా, మళ్ళా మళ్ళీ ప్రజలకు న్యాయం జరగాలంటే ప్రజలకు న్యాయం జరగాలంటే సంక్షేమం ఇంటింటికి అందాలంటే, నాయకులకు వంగి వంగి దండాలు పెట్టకూడదు అనుకుంటే, లంచాలు ఇచ్చి పనులు చేయించుకోకూడదు అనుకుంటే, ప్రజాస్వామ్య పద్ధతిలో చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
సీఎం కావాలనే ఆలోచన ఉంటే మీరు అందరినీ కలుపుకొని పోయి రేపు పొద్దున మళ్ళీ మనం మరటి జెండా ఎగిరేసే కార్యక్రమం మీరు చేయాలని ఆకాంక్షిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్, జై జగన్.
లవ్.